జై శ్రీరామ్, జై హనుమాన్. ఇవాళ మేము ఇల్లంతకుంట అండ్ ఓదెల వెళ్తున్నాం.
ఇల్లంతకుంట ఫ్రెండ్స్, మీరు మాతో రండి ఫ్రెండ్స్.
మీరు కూడా వెళ్తున్నాం. 10 మంది నిండిరు ఇలా. లేపు కాళ్ళ.
మధ్యంలో ఇల్లంతకుంట వెళ్ళేసరికి ఆలస్యం అవుతుందని గుంపుల్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్లో జపం చేసుకొని వెళ్ళాము. ఇల్లంతకుంట రామాలయం చేరుకునేసరికి చాలా ఆలస్యమైంది. అప్పటికే చీకటి అయిపోయింది. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి స్నానం చేయడానికి కోనేరు దగ్గరికి వచ్చి కోనేరులో స్నానం చేసి దర్శనానికి బయలుదేరాము. మీరు చూస్తున్నది ఇదే సీతారామచంద్ర వారు కాలు మోపిన ఇల్లంతకుంట దేవాలయం.
ఇల్లంతకుంటలో దర్శనం కంప్లీట్ చేసుకొని ఓదెల టెంపుల్కి బయలుదేరాము. ఇదే ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవస్థానం. దర్శించుకోవడానికి లోపలికి వెళ్తాము.
మందిని పోయే రోడ్ అని అడుగు, ఆ రూట్ ఉంటుంది.